గట్టి నుండి చుట్టూ కాదు కాదు, రాజధానుల రాజభవనపు రాసలీలలు కాదు కాదు.
శంతన్న.
చందా వెంకటస్వామి గారు, NELLORE జిల్లా ఆర్యవైశ్య సంఘం సెక్రటరీ గారు వేదికను ఆలోచనగా కోరుచున్నాం.
చేతుల మీదుగా ఆవిష్కరించే మహద్భాగ్యం నాకు కలిగింది. ఆయన జాతిపిత మహాత్మా గాంధీ మన దేశానికి కాదు ప్రపంచానికి ఒక సందేశం ఇచ్చిన మహానుభావుడు. అంటే పోరాటాలు ఘర్షణలతో, మారణాయుధాలతో, తుపాకులతో అవసరం లేదు. శాంతియుతంగా సత్యాగ్రహం చేసి కూడా బ్రిటిష్ వాళ్ళ చేతిలో నుంచి ఇంత పెద్ద దేశాన్ని కాపాడుకోవచ్చు అని ఒక సందేశం ఇచ్చిన మహానుభావుడు. ఇంకా 500 ఏళ్ళైనా 1000 ఏళ్ళైనా ఈ భూమి ఉన్నంత వరకు గాంధీ గారంటే ఎవరు మర్చిపోలేరు. ఆయన చనిపోవడం. నాథురామ్ గాడ్సే 1948 జనవరి 30న చనిపోవడం. ఆయన పూర్తి పేరైతే మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ గారు. ఆయన మన జిల్లాలో పల్లిపాడు సందర్శించాడు. ఒకప్పుడు మన నియోజకవర్గం అది ఇందుకూరుపేట. అక్కడ గాంధీ ఆశ్రమం ఉంది, ఇప్పటికీ గాంధీ ఆశ్రమం NELLORE జిల్లాలో అదొక మనకి బ్రాండ్, అది గాంధీ ఆశ్రమం. ఏదేమైనా నాకు చూసి వచ్చి చూపించారు, నేను చూశాను, ఇక్కడ పెడతాము అని చెప్పి చెప్పారు. సరేనని చెప్పాను. అఫీషియల్స్ కూడా చెప్పాం, R&B వాళ్ళకి కూడా చెప్పినాం. గెస్ట్ హౌస్లో లోపల ఒక పిల్లర్ వేసుకుంటారు, కట్టుకుంటారు. మీరు మంచి విగ్రహం పెట్టారు, మంచి లుక్ వచ్చింది. ఇటు పొట్టి శ్రీరాములు గారు ANDHRA PRADESH సాధించిన ఆయన విగ్రహం, మహానుభావుడి విగ్రహం, ఇటు దేశానికి స్వాతంత్రం తెచ్చిన గాంధీ గారి విగ్రహం. ఇది నేనేమంటానంటే మనందరి బాధ్యత చేసుకోవాల్సింది, మనందరం కలిసి బాధ్యత వహించి చేసుకోవాల్సిన పరిస్థితి. అయితే విగ్రహం పట్టెపోగులు రైట్ రాయల్గా ఇక్కడ కట్టుకొని పెట్టుకున్నారు. అర్ధరాత్రిళ్ళు సర్టి కాలువల మీద పెట్టుకున్నట్టు కాకుండా నాకు చెప్పారు, వాళ్ళ నాయన బతికుండగానే వేరే విగ్రహాలు రాజశేఖర రెడ్డిది కానీ లేకపోతే మన గోసు రాఘవరెడ్డి గారిది కానీ ఎవరిది పెట్టకూడదని పాపం చాలా కష్టపడ్డాను. కష్టపడి అక్కడ ఆ విగ్రహం రావు గారు రాఘవరెడ్డి విగ్రహాలు పెట్టాలని తీర్మానించారంట. అది కూడా అర్ధరాత్రి, ఎప్పుడైనా అర్ధరాత్రులు ప్రారంభిస్తాడు బిడ్డ.
చేసుకుంటూ ఆ జాతిపిత మహాత్మా గాంధీ గారి విగ్రహం బ్యూటిఫుల్గా తయారు చేయించి కష్టపడి, అండ్ పెద్ద టైం కూడా వీళ్ళు తీసుకోలే. నేను ఈ సైట్ చూసింది ఎప్పుడది, ఇక్కడికి వచ్చి ఒక నెల క్రితమే చూపించారు. ఇక్కడికి వచ్చి నిలబడి చూశాను. ఆర్ఎంబి వాళ్ళకి కూడా చెప్పాము. అంత బ్యూటిఫుల్గా చేసిన ఈ కమిటీ, చంచయ్య గారి ఆధ్వర్యంలో ఉన్న కమిటీకి అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.